ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇద్దరు 8 నెలలకే మనస్పర్ధలు వచ్చి భార్య భర్త మీద యాసిడ్ దాడి చేయించే స్థాయికి చేరుకోవడంతో ఆ దాడిలో భర్త మరణించడం జరిగింది. బాధితుడి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు కొమరోలు మండల పరిధిలోని బాదినేనిపల్లె గ్రామానికి చెందిన 26 సంవత్సరాల వర్ర నాగార్జున, అదే గ్రామానికి చెందిన ప్రసన్న ఒకరినొకరు ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇద్దరు వారి ఇంట్లో నుండి గత ఏడాది ఆగస్టున వెళ్లిపోయారని, రాజంపేటలో కాపురం పెట్టారని తెలిపారు. నాగార్జున అక్కడ ఒక హోటల్లో వంట మాస్టర్గా చేరాడని, వారి కాపురం 6 నెలలు సజావుగా సాగిందని, అనంతరం వారి కాపురంలో ఇద్దరి మధ్య కలహాలు రావటం మొదలుపెట్టాయని అన్నారు. కలహాలు రోజు రోజుకు అనేక మలుపులు తిరిగాయి. చివరికి ఒకరోజు నాగార్జున రాత్రి హోటల్ నుంచి ఇంటికి వచ్చి స్నానం చేసిన తర్వాత భార్య అతనికి కూల్ డ్రింక్ ఇవ్వటం, అది తాగి మత్తులో పడిపోవటం, ఆ తర్వాత భార్య ఇతరుల సాయంతో అతనిపై యాసిడ్ చేయడం జరిగిందని, యాసిడ్ మంటకు వేడికి అతనికి స్పృహ వచ్చి కేకలు వేసినా ఎవరూ లేకపోవటంతో స్నేహితులకు ఫోన్ చేయగా వారు వచ్చి అతన్ని 108లో కడప రిమ్స్ వైద్యశాలకు తరలించారని, అప్పటికే శరీరమంతా భారీగా కాలిపోయిందని, పోలీసులు అతని వాంగ్మూలం కూడా తీసుకున్నారని, అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తరలించిన విషయం తెలుసుకుని తల్లిదండ్రులు అక్కడికి చేరుకున్నారని, 10 రోజుల వైద్య పరీక్షల అనంతరం అతన్ని తమ బాదినేని పల్లెలో ఇంటికి తీసుకువచ్చామని, 10 రోజుల కిందట ఆరోగ్యం విషమించడంతో కర్నూలు వైద్యశాల తరలించామని, అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడని తెలిపారు. దీనిపై రాజంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ కులాయప్పను వివరణ కోరగా కేసు నమోదు చేశామని, విచారణ చేపట్టామని, నిందితులను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు.